విశాఖ నుంచి విజయవాడకు పలు విమాన సర్వీసులు రద్దు కావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నట్లు మాజీ మంత్రి, భీమిలి MLA గంటా శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ నుంచి విజయవాడ చేరుకునేందుకు తనకు ఎదురైన ఇబ్బందుల్ని సామాజిక మాధ్యమాల వేదికగా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని విశాఖ నుంచి పరిపాలనా రాజధాని అమరావతి చేరుకోవాలంటే తెలంగాణ రాజధాని హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావటం బాధాకరమంటూ గంటా శ్రీనివాసరావు స్వీయ అనుభవాన్ని పంచుకున్నారు. ఉదయం 8 గంటలకు విశాఖ ఎయిర్పోర్టుకు వచ్చిన తాను విమానంలో హైదరాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి గన్నవరం విమానాశ్రయంలో దిగేసరికి మధ్యాహ్నం 1 గంట అయిందని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబుతో సమావేశం కోసం విశాఖ నుంచి బయలుదేరిన సీఐఐ, ఫిక్కీ వంటి ట్రేడ్ ప్రతినిధులు కూడా తనలాగే హైదరాబాద్ మీదుగా విజయవాడ చేరుకున్నారని గంటా తెలిపారు. విశాఖ- విజయవాడ మధ్య ఉదయం వేళల్లో నడిచే 2 విమాన సర్వీసులు రద్దు చేయడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని పేర్కొన్నారు. దురదృష్టవశాత్తు ఇవాళ మంగళవారం కావడంతో వందే భారత్ రైలు కూడా లేదని, దీంతో 2 విమానాలు మారి విజయవాడ చేరాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తపరిచారు. ఆంధ్ర టు ఆంధ్ర వయా తెలంగాణ, ఇది విశాఖ విమాన ప్రయాణికుల దుస్థితి అంటూ ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కు తన పోస్టును ట్యాగ్ చేశారు.